ప్రభునందు ప్రియమైనటువంటి GTFL సంఘాలకు, దేవుని బిడ్డలకు, తోటి పని వారికి, ఆరు మాసాలు దేవుడు మనల్ని, మన సంఘాలను మనల్ని కాపాడి ఏడో మాసము జూలై మాసములో ప్రవేశింపజేసినందుకు దేవదేవునికి వందనమై ఉంటున్నాం. ఉదయకాలమున ఒక శ్రేష్టమైన వాగ్దానాన్ని దేవుడు మనకిస్తున్నాడు. ప్రతి మాసము ఒక్కొక్క వాగ్దానంతో కుటుంబాలను, సంఘాన్ని దేవుడు ఎంతగానో బలపరుస్తున్నాడని నేను నమ్ముచున్నాను. కనుక దయచేసి ఈ జూలై మాసానికి దేవుడిచ్చిన ఈ వాగ్దానాన్ని కొన్ని నిమిషాలు ఈ ఉదయకాలమున మీ సమయాన్ని కేటాయించి ఈ వాగ్దానాన్ని గురించి మీ జీవితాలకు ఎంతగానో ఉపయోగపడుతుంది, మిమ్మల్ని ఎంతగానో బలపరుస్తుందని నేను నమ్ముచున్నాను. కనుక దయచేసి కొన్ని నిమిషాలు ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చొని ఈ వాగ్దానాన్ని గురించి వినవలసిందిగా కోరుచున్నాను. కీర్తన డెబ్బై మూడో అధ్యాయము ఇరవై మూడో వచనం.
నేను ఎల్లప్పుడూ నీ యొద్దనున్నాను, నా కుడి చెయ్యి నువ్వు పట్టుకొని ఉన్నావు. అలాగే కీర్తన ఎనభై తొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, నా చెయ్యి ఎడతెగక అతనికి తోడయుండును, నా బాహుబలము అతని బలపరచును, నా కుడి చెయ్యి నువ్వు పట్టుకొని ఉన్నావు. దేవుని యొక్క హస్తము నిన్ను పట్టుకొని ఉన్నది. కనుక ఈ మాసము దేవుడు ఏమంటున్నాడంటే, నేను ఎల్లప్పుడూ నీ యొద్దనే ఉన్నాను. ఇది కొంత మనుష్య జ్ఞానముతో ఇది మనకు నమ్మడానికి కొంచెం అసాధ్యంగా అనిపించవచ్చు, కానీ దేవుడు వాగ్దానం ఇది. వాగ్దానాలు ఎప్పుడు ఫెయిల్ కావండి. కనుక నీ వద్దనే ఉన్నాను, నా కుడి చెయ్యి నువ్వు పట్టుకొని ఉన్నావు. దేవుడు మన కుడి చెయ్యిని పట్టుకొని ఉన్నాడట. ప్రపంచంలో మనిషిని యొక్క పట్టుకునేవి నాలుగు మహాశక్తులు ఉన్నాయి. మీరు జాగ్రత్తగా వినవలసిందిగా కోరుచున్నాను. మొట్టమొదటిది దేవుని కుడి చెయ్యి నిన్ను పట్టుకోవడం. ఈ యొక్క మనిషిని పట్టుకునే నాలుగు మహాశక్తుల్లో మొట్టమొదటిది దేవుని యొక్క హస్తము. యేసు ప్రభు చెయ్యి నిన్ను పట్టుకుందంట. ఎంత అద్భుతమైన విషయం కదా. ఆ విధంగా పట్టుకోవడానికి దేవుడు పాపమెరుగని దేవుడు, ఆయన ఏ పాపమెరుగని దేవుడు ఆయన ఈ భూలోకంలోకి దిగి వచ్చాడు నీ చెయ్యి పట్టుకోవడానికి, నిన్ను విడిపించడానికి మనిషి అయ్యాడు. ఎంత అద్భుతమైన విషయం చూడండి. ఆట ఆడేవాడిని ఆటగాడు అంటారు, వేట ఆడేవాడిని వేటగాడు అంటారు. రక్షకుడు, ఆయన రక్షించేవాడు కాబట్టి రక్షకుడు అని బైబిలు చెబుతుంది. గనక ఈ యొక్క ఉదయకాలమున దేవుడు నిన్ను పట్టుకోవడం అనేది అది మనుష్య జ్ఞానానికి అతీతమైంది. కనుక నాలుగు మహాశక్తులు మనుషులను పట్టుకుంటున్నాయి భూలోకంలో. దేవుని కుడి చెయ్యి నిన్ను పట్టుకుంటే ఎంత అద్భుతమో. కనుక చూడండి, ఒక దేవుని సేవకుడు ఇలా వివరించాడు. మనిషి యొక్క లెఫ్ట్ హ్యాండ్, మనిషి యొక్క అవుట్వర్డ్ అంటే బాహ్య సంబంధం దాన్ని శుద్ధి చేస్తుందంట. రైట్ హ్యాండ్ ఆంతరికంగా మనిషిని శుద్ధి చేస్తుందట. కనుక చెయ్యిని గురించి ఎంతైనా మనం మాట్లాడుకోవచ్చు. అందుకోసము దేవుని హస్తము గురించి బైబిల్ ఏం మాట్లాడుతుందంటే, యెహెజ్కేలు ముప్పై ఏడో అధ్యాయం ఒకటో వచనంలో అక్కడ దేవుని హస్తాన్ని గురించి ఒక వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా వినవలసిందిగా కోరుచున్నాను. యెహెజ్కేలు ముప్పై ఏడో అధ్యాయం, యెహోవా హస్తము నా మీదికి వచ్చెను. దేవుని హస్తము అందరికీ తోడుగా ఉందండి. చాలా వచనాలు ఉన్నాయి, అవన్నీ చదవడానికి సమయం లేదు, నేను చెప్తాను. కనుక దేవుని హస్తములో ఉన్న గొప్పతనం ఏంటంటే, దేవుని హస్తం అది దేవుని హస్తం అది మనకు దీవెన. చూడండి, బైబిల్లో తల మీద ప్రతిష్టత, అభిషేకానికి గుర్తు. దేవుని హస్తము దీవెనకు గుర్తు. దేవుని హస్తము అద్భుతాలకు గుర్తు. దేవుని హస్తము అది మరి స్ట్రెంగ్త్, బలమునిచ్చేదిగా ఉంటుంది. అనగా దేవుని హస్తము. అందుకోసము బైబిల్లో మొదటి సమూయేలు రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో under the mighty hands of the God అంటాడు. అనగా దేవుని హస్తము నిన్ను పైకి లేవనెత్తుతుంది. అది ఒక సిగ్నల్, అది ఒక మరిగా ఉంటుంది దేవుని హస్తము. అది డివైన్ గైడియన్స్ అంటారు. దేవుని హస్తం అనేది అంత మరి బలమైనదిగా మనం చూస్తాం. అది నిన్ను బలపరచడమే కాదు, నీ జీవితానికి ఒక మార్గాన్ని చూపిస్తుంది. అపొస్తలుల కార్యములు పదకొండో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ప్రభు హస్తము వారికి తోడై ఉండెను గనక నమ్మిన వారు అనేకులు ప్రభు తట్టు తిరిగిరి. ఉదయకాలమున దేవుని హస్తము నీకు తోడుగా ఉందా? దేవుని హస్తము నిన్ను పట్టుకుందా? లేకపోతే దేవుడే నిన్ను పట్టుకున్నాడు? చాలాసార్లు మనం దేవుని హస్తం నుంచి బయటికి వెళ్ళిపోతాం. కానీ దేవుని హస్తం పట్టుకున్న తర్వాత విడిచిపెట్టేది కాదండి. ఎందుకంటే వాక్యము సెలవిస్తుంది, యెషయా నలభై ఒకటో అధ్యాయం పదో వచనములో, నా దక్షిణ హస్తము నిన్ను ఆదుకొనును. దేవుని హస్తం అనేది చాలా శక్తివంతమైంది. దేవుని సృష్టిలో యోహాను సువార్త పదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఏమని రాయబడింది అంటే, ఎవడునూ వాటిని నా చేతిలో నుంచి అపహరింపడు. ఒకసారి దేవుని చెయ్యి నువ్వు పట్టుకుంటే, దేవుడు నీ చెయ్యిని పట్టుకుంటే ఎవ్వరు కూడా దేవుని హస్తాల్లో నుంచి నిన్ను విడిపించలేరు. ఇది చాలా మరి లోతైనటువంటి మరి సత్యం. దేవుణ్ణి చూడాలని ఆశపడేవారు, దేవుని మరి రాకడ కొరకు ఎదురు చూసే వారిని ఆయన హస్తము పట్టుకుంటుంది. ప్రభువుకు అప్పచెప్పుకున్నప్పుడే ఆయన హస్తం పట్టుకుంటుంది. ఆయన బలవంతం చేయడు, ఆయన ఫోర్స్ చేసేవాడు కాదు. కనుక ఈ ఉదయకాలమున మొట్టమొదటిది ఈ భూలోకంలో నాలుగు నాలుగు విషయాలు మనిషిని పట్టుకునేటిగా ఉన్నాయి. కనుక చూడండి, ఒక సామెత ఉంది, జలగ పట్టు అంటారు కదా. నీటిలో దిగితే ఆ జలగ పట్టుకుంటే అది వదిలిపెట్టదట, రక్తాన్ని తాగుతూనే ఉంటుంది. అది భూ సంబంధంగా యేసు ప్రభు చెయ్యి పట్టుకుంటే ఆయన విడిచిపెట్టేవాడు కాదండి. అది నిత్య జీవం వరకు ఆయన నిన్ను నడిపించేవాడుగా ఉంటున్నాడు. ఆయన చేతిలోకి నువ్వు రావాలి. ఆయన పట్టుకుంటాడు వాస్తవమే, దేవుని చేతిలోకి రాకుండా ఆయన పట్టుకోలేడు, ఆయన బలవంతం చేయడు. అలాగనుకుంటే లోకంలో ఎంతో మందిని ఆయన ఆకర్షించుకోగలడు. మనుషులకు స్వతంత్రం ఇచ్చాడండి. కనుక ఎప్పుడు కూడా దేవుడు బలవంత పెట్టేవాడు కాదు. కనుక మనిషి స్వహత ఆయన చేతిలోకి రావాలి, అప్పగించుకోవాలి. అందుకోసం ఒక అద్భుతమైన పాట ఉంది, యేసు నా చెయ్యి విడువడు.
తుఫాను రాని ఏమన్నా రాని ఒక పాట అది పాడతారు చూడండి, జాగ్రత్తగా వినండి. యేసు నా చెయ్యి విడువడు. ఒక్కసారి దేవుని హస్తాలకు నిన్ను నీవు అప్పచెప్పుకుంటే ఆయన మరి నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. ఎన్ని పరిస్థితులు తారుమారుగాక ఆయన చేతిలోకి రండి. ఉదయకాలమున దేవుని హస్తంలోకి వస్తే ఆయన నీ యొద్ద ఉంటాడు. ఆయన హస్తాన్ని గురించి ఎంతైనా ధ్యానించవచ్చు. ఈ జూలై మాసం అంతా కూడా ఆ హస్తాన్ని గురించి మీరు ధ్యానించవలసిందిగా నేను మరొకసారి కోరుచున్నా. ఎన్నడూ విడువడు, ఎడబాయడు. బ్రతికుండగానే పట్టుకోవాలండి. చనిపోయిన తర్వాత ఇక నువ్వేం పట్టుకోలేవు. అందుకోసమే ఆయన మరణం వరకు ఆయన హస్తము నిన్ను నడిపిస్తూనే ఉంటుంది. నీ పాపపు కట్లను ఆయన తెంచివేస్తుంది. నీకు సాతాను బంధకంలో నుంచి, పాతాళపు ఉచ్చులో నుంచి యేసు హస్తంలోకి రా, అప్పగించుకో. అప్పుడు ఆయన నిన్ను పట్టుకుంటాడు. కనుక యథార్థంగా దేవునికి నీవు ఉన్నట్లు ఉన్నట్లు అప్పచెప్పుకోవాలి. అందుకోసం ఒక విధంగా చెప్పాలంటే ఆయన హస్తము ఒక ఆయుధము, ఆయన హస్తము ఒక ఆయుధము. ఆయన హస్తంలోకి రా, ఆయన పట్టుకుంటే చాలు, ఇక నీకు డోకా ఉండదు. ఇది మొదటి విషయం. కనుక ఈ పాట పాడతారు. ఆ తర్వాత రెండవది, మనిషిని పట్టుకునేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ మొదటి దానిలోకి నువ్వు రాకపోతే నిన్ను పట్టుకునే మహాశక్తులు మూడున్నాయి. మొదటి విషయము మనం చూసినాం. ఇప్పుడు పాట వినండి దయచేసి. యేసు నా చెయ్యి విడువాడు, యేసు నా చెయ్యి విడువాడు, తుఫాను రేగిన గాలి లేచిన యేసు నా చెయ్యి విడువాడు, తుఫాను రేగిన గాలి లేచిన యేసు నా చెయ్యి విడువాడు. He will never let go my hand. He will never let go my hand. Through the storms may come and the winds may blow, He will never let go my hand. Through the storms may come and the winds may blow, He will never let go my hand. రెండవది మనిషిని పట్టుకునేది రెండవ విషయము ఏమని రాయబడిందంటే సంఖ్యాకాండము ముప్పై రెండో అధ్యాయం ఇరవై మూడో వచనము, అక్కడ నీ పాపము నిన్ను పట్టుకొనును అని రాయబడింది. ఆ మాట చాలా అద్భుతమైనటువంటి విషయము. సంఖ్యాకాండములో ఆ మాట రాయబడింది. ఆ మాట నేను చదువుతాను, ఎందుకంటే ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి మరి మాట కాబట్టి దయచేసి ఒకసారి అందరు కూడా వినవలసిందిగా కోరుచున్నాను. సంఖ్యాకాండం ముప్పై రెండో అధ్యాయములో మరి దేవుడు ఈ మాట రాయిచ్చి పెట్టాడు. ముప్పై రెండో అధ్యాయం, మీరు అట్లు చేయని ఎడల యెహోవా దృష్టికి పాపం చేసిన వారగుదురు కనుక మీ పాపము మేము పట్టుకొనునని తెలుసుకొనుడి. అట్లు చేయని ఎడల దేవుడు ఇశ్రాయేలీలను ఎంతో వాగ్దానంతో వారు కనాను దేశంలోకి స్వతంత్రించుకోబోయే ముందు దేవుడు కొన్ని విషయాలు చెప్పాడు. మీరు ఏ విధంగా ఉండాలనో ఆ విధంగా చేయకపోతే మీరు పాపము చేసిన వారు ఎదురు, మీ పాపము మేము పట్టుకుంటుంది. పాపము ఎంతో భయంకరమైనది ప్రియులారా. కనుక మరి దేవుడు పాపాన్ని చూచి ఓర్చుకోలేడు. మనుషులకు తెలియని సత్యం ఇది, అది మూర్ఖత్వము. యాకోబు నాలుగో అధ్యాయం పదిహేడవ వచనములో పాపమును దేవుని ఎదుట ఒప్పుకుంటే అది మేలైనది అని రాయబడింది. చూడండి, పాపం ఎలా వస్తుందంటే అపరిచితుడిగా వస్తుంది. నీకు పరిచయం లేని వ్యక్తిగా నీ దగ్గరికి వస్తుంది. నీ జీవితంలో అతిథిగా నీ జీవితంలో మరి అది మరి ఎంటర్ అవుతుంది. ఒక అధిపతిగా నీ జీవితంలో అది డామినేట్ చేస్తుంది. కనుక పాపం అనేది ఎంతో భయంకరమైనది. పాపాన్ని గురించి మనం ధ్యానిస్తూ పోతుంటే అది పాపము స్వనీతి అని అని చెప్తారు. అనగా నీతి పాపములో నుంచి కాకుండా స్వనీతి, లేకపోతే లోకనీతి అంటారు. లోకనీతి అనేది ఒకటి ఉంది. ఇంకొకటి శుక్రనీతి అని ఉంది, దుర్నీతి ఉంది. అంటే దుర్నీతి అంటే చెడుతనాన్ని గొప్పగా చెప్పుకుంటారు. లోకంలో అదే ఉందండి, చెడుతనాన్ని. దుర్నీతి అనగా ఏదైనా చెడ్డది ప్రచారం చేసుకుంటారండి, అది పాపము. కనుక పాపము ఆజ్ఞాతిక్రమమే పాపము. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగు ఇరవై మూడు అధ్యాయంలో గనక పాపము తరుముతూ ఉంటుంది మనిషిని. గనక పాపం పట్టుకుంటే విడిచిపెట్టదండి, జలగ కంటే భయంకరంగా పట్టుకుంటుంది. కనుక ఇది మొదటి విషయము. కనుక నీ పాపము నిన్ను పట్టుకుంటుంది. పాపమునకు మరి లోను చిక్కకూడదు. దేవుడు నిన్ను పట్టుకోవాలని మీరు కోరుకుందాం. గనక ఇప్పుడు మూడవది సాతాను. సాతాను పట్టుకుంటాడు, బంధించి వేస్తాడు, నిన్ను బలహీనపరుస్తాడు, నీ జీవితాన్ని నెమ్మది లేకుండా చేస్తాడు, శాంతి లేకుండా చేస్తాడు. కనుక ఈ భూలోకంలో మనిషిని పట్టుకుండే ఇది మూడవ శక్తిగా ఉంటుంది. చూడండి, మన మార్గ మధ్యలో వెళ్తున్నప్పుడు చాలామంది నడుము వంగిన వాళ్ళని చూస్తాం. వాళ్ళు పైకి చూడలేరు, పైకి ఆ నడుము రాలేదు, ఎంతసేపు కిందనే చూస్తారు. వారికి పైన చూడడానికి అవకాశం లేదు, ఎందుకంటే వారి నడుము వంగిపోయి ఉంటుంది. సాతానుడు అలాగ చేసేస్తాడు. ఈ భూలోకంలో ఏముందండి? మొదటి పేతురు ఒకటి పదమూడులో ఏమనుందంటే, ఏమి త్రిందుము, ఏమి త్రాగుదుము, ఏమి ధరించుము. లోకంలో మనుషులందరూ ఇదే కోణంలో పరిగెత్తుతున్నారు. అందుకోసం చూడండి, ఎన్ని హోటళ్ళు పెట్టు, హోటళ్ళన్నీ ఫుల్. ఏమి తిందుము, ఏమి త్రాగుదుము, ఎన్ని బార్లు పెట్టు, ఏది పెట్టు ఫుల్. అలాగే ఏమి ధరించు, బట్టల షాపులు చూడండి, కొత్త కొత్త ఎన్ని పెడుతున్నా సరిపోవడం లేదు. మనుషుడు భూమి వైపే చూస్తున్నాడు. ఒక విశ్వాసి భూమిలో నడుస్తూ ఆకాశం వైపు చూడాలి, దేవుని వైపు చూడాలి. సాతాను పట్టుకుంటే వదిలిపెట్టదు, పైన ఉన్న వాటి మీద దృష్టి ఉంచాలి. కనుక అందుకోసమే ఒక అద్భుతమైన పాట ఉంది. ప్రకాష్ ఎడిసన్ గారు తన జీవితంలో దేవుని రుచించాడు కనుక ఆ పరమాజీవము నాకు నివా అనగా పరలోకాన్ని గురించి, నాకు పరలోకం దొరికితే చాలు, యేసు దొరికితే చాలు. అద్భుతమైన పాట, ప్రపంచమంతా దొరుకుతుంది ఈ పాట. ఆ ప్రకాష్ ఎడిసన్ గారు అనుభవంతో రాశాడు ఆ పాట. ఆ పాట ఒకసారి మనం ఇప్పుడు విందాం, అందరూ కూడా వినండి. యేసు చాలును. నీ జీవితంలో యేసు దొరికితే చాలు. ఒక సహోదరి ఇలాగ అనింది, నా జీవితంలో నేను ఏమి సంపాదించుకోలేదు, ముప్పై సంవత్సరాలు ఈ పట్టణానికి వచ్చి నాకు యేసు దొరికాడు. ఎంత గొప్ప సాక్ష్యము. కుటుంబంలో బంధువుల మధ్యలో కొంత హేళనగా ఉండవచ్చు, కానీ యేసు దొరకడం అనేది మహాభాగ్యము. కనుక ప్రియులారా, ఇవాళ పాపము అనేక మందిని పట్టుకుంది, సాతానుడు పట్టుకున్నారు. ఈ పాట విన్న తర్వాత చివరిది మనం చూసి ప్రార్థన చేసుకోబోతున్నాం. అలాగే ఈ పాట అంతా కూడా వినవలసిందిగా కోరుచున్నాం. ఈ పాట దయచేసి వినండి.
పరమా జీవము నాకు నివ్వా, తిరిగి లేచెను నాతో నుండా. పరమా జీవము నాకు నివ్వా, తిరిగి లేచెను నాతో నుండా. నిరంతరం నన్ను నడిపించును, మరల వచ్చి యేసుకొని పోవును. నిరంతరం నన్ను నడిపించును, మరల వచ్చి యేసుకొని పోవును. యేసు చాలును, యేసు చాలును. ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. సాతాను శోధనలధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను. సాతాను శోధనలధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను. లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళెదను. లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళెదను. యేసు చాలును, యేసు చాలును. ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. నరులెల్లరూ నన్ను విడచినను, శరీరము కుళ్ళి కృషించినను. నరులెల్లరూ నన్ను విడచినను, శరీరము కుళ్ళి కృషించినను. హరించిన నా ఐశ్వర్యము విరోధి వలె నన్ను విడచినను. హరించిన నా ఐశ్వర్యము విరోధి వలె నన్ను విడచినను. యేసు చాలును, యేసు చాలును. ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. పచ్చిక బయలులో పరుండజేయున్, శాంతి జలము చెంత నడిపించును. పచ్చిక బయలులో పరుండజేయున్, శాంతి జలము చెంత నడిపించును. అనిశము ప్రాణము తృప్తిపరచున్, మరణలోయలో నన్ను కాపాడును. అనిశము ప్రాణము తృప్తిపరచున్, మరణలోయలో నన్ను కాపాడును. యేసు చాలును, యేసు చాలును. ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. పరమా జీవము నాకు నివ్వా, తిరిగి లేచెను నాతో నుండా. పరమా జీవము నాకు నివ్వా, తిరిగి లేచెను నాతో నుండా. నిరంతరం నన్ను నడిపించును, మరణ యేసుకొని పోవును. నిరంతరం నన్ను నడిపించును, మరల వచ్చి యేసుకొని పోవును.
మూడవది పాతాళము. లూకా సువార్త పదహారో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో పాతాళము అది బాధాకరము, అక్కడ కనికరం ఉండదండి. దాహము దాహమని అంటున్నా ఎవరు నీళ్ళిచ్చే వాళ్ళు కూడా ఉండరు. అగ్ని జ్వాలలు. కనుక ఒక విధంగా చెప్పాలంటే ఒక వ్యక్తి ఈ విధంగా వివరించాడు. పాతాళం అనేది ఒక సబ్ జైలు లాంటిదట. తర్వాత నరకం అనేది సెంట్రల్ జైలు అంట. అంటే మనకు అర్థం కావడానికి ఈ విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కనుక పాతాళము పట్టుకుంటే ఇక అంతే. కనుక మనుషులు ఈ మూడు రకాలు ఈ శక్తులకు పట్టుబడిపోతున్నారు. వాక్యము సాధారణమైన వ్యక్తులను కూడా దర్శిస్తుంది. దేవుడు పట్టుకుంటే విడిచిపెట్టడండి. ఈ మూడు పట్టుకుంటే ఇక వారి జీవితము అంతే. కొంతమంది అంటారు, ఏమండి ఈ పాతాళాన్ని మీరు చూసారా, మీరు చూసి వచ్చారా అని హేళనగా మాట్లాడతారు. ఏమండి భూలోకంలో ఎన్నో విషయాలు వింటున్నారు, భూమి తన చుట్టూ తాను తిరుగుతుంది, చూసి వచ్చారా, నమ్ముచున్నావుగా. అలాగే పాతాళం అనేది అనేక మంది భక్తులను దేవుడు తీసుకెళ్ళి వారికి చూపించాడు. మీరు దీని గురించి ఎన్నో రెఫరెన్స్లు బైబిల్లో చూడవచ్చు. కనుక పాతాళము అనే దాని గురించి ఎఫెసీ రెండో అధ్యాయం నాలుగో వచనంలో అక్కడ రాయబడింది. కనుక ఈ మూడు మనిషిని పట్టుకుంటే విడిచిపెట్టవు. కనుక దేవుని హస్తాల్లోకి రండి, అప్పుడు ఆయన పట్టుకుంటాడు. దేవుడు ఆహ్వానిస్తున్నాడు. ఈ యొక్క జూలై మాసము ఒకటో తారీఖున దేవుడు ఏమంటున్నాడంటే, ఈ మాటలు వింటున్న ప్రియ సంఘము, మీరు జాగ్రత్తగా ఈ మూడు విషయాలు, నీవు దేవుని హస్తాలు దేవుడు నిన్ను పట్టుకొని ఉంటే ప్రభుకు వందనాలు, లేకపోతే ఈ మూడు నిన్ను వెంబడిస్తూనే ఉంటాయి. ఈ మూడిట్లో నుంచి విడిపించడానికే యేసుప్రభు వారు దిగి వచ్చాడు. మొట్టమొదటిది నిన్ను పాపము పట్టుకుంటుంది. అందుకోసము పాపం యొక్క బంధకాల్లో చిక్కుపోతారు కొంతమంది, బయటికి ఆ ఊబిలో నుంచి రాలేరు. రెండవది సాతానుడు. సాతాను శోధిస్తూనే ఉంటుంది జీవితాంతము. కనుక నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ జీవితం ఎలాగుందో ఒక్కసారి పరీక్షించుకో. మనం ముగింపులోకి వచ్చినాం కనుక ఎన్నో ప్రశ్నలు నీకు ఉండవచ్చు, ఎన్నో సంశయాలు ఉండవచ్చు దేవుని గురించి, దేవుని వాక్యం గురించి, లేకపోతే నీ జీవితంలో జరుగుతున్న వాటన్నిటి గురించి నీ జీవితంలో ఎన్నో ప్రశ్నలు ఆలోచించవచ్చు. వాటన్నిటిని గురించి పక్కన పెట్టు. దేవుడు ఆ ప్రశ్నలకు సరైన సమయంలో నీకు జవాబిస్తాడు. జీవితాంతం ప్రశ్నలతో కొట్టుమిడాడే బదులు దేవుని హస్తాల్లోకి రా. ఆయన పిలుపునిస్తున్నాడు ఈరోజు. ఆయన నిన్ను ఆహ్వానిస్తున్నాడు. ఆయన నిత్య జీవం ఇవ్వడమే కాదు, ఆయన చేతిలో నుంచి ఎవ్వరు కూడా నిన్ను తీసుకోలేరు. సాతాను చేతిలోకి వెళ్తే, పాపం యొక్క చేతిలోకి వెళ్తే, పాపం యొక్క కఠినమైన పాతాళం కిందికి వెళ్తే, పాతాళాన్ని గురించి మీకు ఒక విషయము నేను చెప్తాను చూడండి. కొంతమంది సైంటిస్టులు రీసెర్చ్ చేశారు. ఎందుకంటే ఈ ఈ యొక్క సమస్య చాలామందిని పట్టి పీడిస్తుంది. పాతాళము నువ్వు చూసినావా, నువ్వు లేదా? రష్యాలో ఒక పెద్ద హోల్, అంటే ప్రపంచంలోనే ఎక్కువ లోతు వాళ్ళు ఒక మరి ఒక స్వరంగాన్ని, ఒక హోల్ అంటే ఒక బావిని వారు తొలివారు. కోలా సుప్రదీప్ అనేటువంటి పేరు పెట్టారు దానికి. సుదీర్ఘమైనటువంటి నలభై వేల అడుగుల లోతు దోయారు. అంటే పన్నెండు కిలోమీటర్లు అనుకుందాం. ఇంకెక్కువ తోవలేకపోయారు. లోపలికి వెళ్తూ ఉంటే లోపటి నుంచి భయంకరమైన శబ్దాలు వస్తున్నాయట. ఇక వాళ్ళు తట్టుకోలేక దాన్ని క్లోజ్ చేశారు. ఇప్పటికి కూడా అది ఉంది. రెండవది చైనాలో ఉంది. అది న్యాచురల్, ఎంతో లోపలికి ఉంది ఆ స్వరంగము. కనుక పాతాళం పట్టుకుంటే మనుషులు మృంగివేస్తుంది, భయంకరమైన నరకానికి వారిని అప్పచెప్తుంది. కనుక ఈ మాసము దేవుడిచ్చిన వాగ్దానం అద్భుతమైనటువంటి వాగ్దానం. నేను ఎల్లప్పుడూ నీ యొద్దనే ఉన్నాను. ఎవరి హస్తం ఆయన పట్టుకుంటాడో దేవుడు నీ పక్కన ఉంటాడు. దేవుడు నీ యొద్దనే ఉండి అద్భుతముగా నా చెయ్యి ఎడతెగక అతని తోడుగా ఉంటుంది, నా బాహుబలము అతని బలపరచును. ప్రార్థన చేస్తుండగా దయచేసి ఒక్కసారి అందరం విశ్వాసులము, సంవత్సరాలుగా దేవుని వెంబడిస్తున్నాం. కానీ చాలాసార్లు నా కుడి చెయ్యి దేవుడు పట్టుకున్నాడా లేదా, ఒకవేళ వదిలిపెట్టాడేమో అని అనుమానాలతో ఉంటారు. దేవుడు విడిచిపెడితే సాతానుడు రెడీగా ఉంటాడండి. సాతానుడే కాదు, పాపం రెడీగా ఉంటుంది. పాపమే కాదు, పాతాళము నిన్ను పట్టుకుంటే వదిలిపెట్టలేదు. ఇవి మహా నాలుగు రకాలమైన శక్తులన్నీ ముందే నేను చెప్పాను. అద్భుతమైన ప్రభు కృప, దేవుని హస్తము నిన్ను పట్టుకుంటే విడిచిపెట్టని ఆ దేవుని యొక్క హస్తము, ఆయన బాహువు, ఆయన బాహుబలము నిన్ను బలపరుస్తుంది. గనక ఆయన హస్తము కిందికి రా. ఆయన హస్తము నిన్ను బలపరుస్తుంది, నిన్ను అది అభిషేకిస్తుంది. ఆయన హస్తము అద్భుత కార్యాలు చేస్తుంది. అంత మాత్రమే కాదండి, ఆయన హస్తము నిన్ను శరీరాన్ని శుద్ధి చేస్తుంది, ఆంతరంగికాన్ని శుద్ధి చేస్తుంది. ఆయన చెయ్యి పట్టుకోవడానికి నీ చెయ్యిని ఆయనకు అందిస్తావా? ప్రార్థన చేయబోతున్నాను. ఒకసారి అందరూ ఈ యొక్క మెసేజ్ వింటున్న వారందరూ, ప్రభువా నా చెయ్యి పట్టుకో నాయన. ఇప్పటికే సాతాను నీ చెయ్యి పట్టుకుందేమో, పాపముని చెయ్యి పట్టుకుందేమో, మూడవది చివరికి పాతాళం పట్టుకుంటే వదిలిపెట్టదు, నిత్య నరకాగ్ని శిక్ష. కనుక దేవుని హస్తాల్లోకి రా. నీ హస్తం దేవునికి ఇవ్వు. ఆయన పట్టుకుంటే అద్భుతంగా నిన్ను నడిపిస్తాడు. నిన్ను బాహ్య శుద్ధి కాదు, ఆంతరికంగా నీ శుద్ధి చేసి ఆయన హస్తము నీ మీద నిన్ను ప్రతిష్ఠించి నిన్ను అభిషేకించి ఆయన పాత్రగా నిన్ను ఉపయోగించుకుంటాడు. అద్భుతమైన వాగ్దానము ఈ నెల దేవుడు నీ కుటుంబానికి ఆయన నీ పక్కనే ఉండి నీ సమస్యలు, నీ కష్టములు, నీ ఇబ్బందులు అన్నీ తీసివేసి నీ ప్రక్కనున్న దేవుడు నిన్ను చూస్తూ గమ్మునుంటాడు అనుకుంటున్నావా?
ఓ ప్రియమైనటువంటి విశ్వాసులు, దేవుని బిడ్డలు, ఆరు మాసాలు అయిపోయింది. ఏడో మాసములో ఈ అద్భుతమైన వాగ్దానం స్వతంత్రించుకోవడానికి దేవుడు నీకు, మన సంఘానికి, సంఘాలకు దేవుడు సహాయం చేయనుగాక. మా ప్రేమ గల తండ్రి, ప్రతి మాసం ఇస్తున్న వాగ్దానాన్ని బట్టి వందనాలు. ఈ మాసం ఇచ్చిన వాగ్దానం మీరు మా చెయ్యి పట్టుకొని ఉన్నారు. ఎవ్వరు కూడా నీ హస్తంలో నుంచి మమ్మల్ని తీసివేయలేరు ప్రభా. మీరు ఇచ్చిన వాగ్దానమును బట్టి వందనాలు. మీరు మా పక్కనే ఉన్నారు కనుక ఈ వాగ్దానమును నమ్మి స్వతంత్రించుకోవడానికి సహాయం చేయమని పాటలు పాడినవారు, టెక్నికల్గా హెల్ప్ చేస్తున్నటువంటి బృందం కొరకు కూడా ప్రార్థిస్తూ యేసునామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము ఈ మాటలు వింటున్న ప్రతి వారికి నీ సన్నిధి నిరంతరము తోడుగా ఉండును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. May God bless you, may God be with you.